మెదక్ జిల్లా వెల్దుర్తి మండల సమాఖ్య కార్యాలయంలో పదహారవ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రాజెక్టు మేనేజర్ మోహన్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రతి సంవత్సరం నిర్వహించుకునే సర్వసభ్య సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు.
మనం పేదరికం నుండి బయటకు తీసుకురా తీసుకురాలేకపోతే ఇంకెవరు తీసుకురాలేరు అనే నమ్మకం మనలో గాఢంగా ఉంది. ఈ నమ్మకమే హేతువుగా మనం ఈ దశలో పనిచేయుటకు గాను మనం అందరం పునః.
భూమిలోకి వెళ్ళిపోయిన తర్వాత అవి దానించి అదే ఆహారం తీసుకోవడానికి అలవాటు అయిపోతుంది కాబట్టి అది ఆటోమేటిక్గా పెరుగుతుంది. కాబట్టి దాన్ని మనము ఒక మూడు సంవత్సరాలు సంరక్షించాలంటున్నాం. మరి మన మండలంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఉన్నారు. ఈ తొమ్మిది వేల మంది తొమ్మిది వేల మంది ఒక్కొక్కరు ఒక చెట్టు పెట్టిర్రు అనుకో, ఎన్ని చెట్లు అవుతాయి? తొమ్మిది వేల రెండు వందలు అవుతాయి. ఒక్కొక్క చెట్టుకి ముప్పై రెండు లక్షలు. ఒక చెట్టు నుంచి మనకు ఆదాయం ఎంత వస్తుంది? ముప్పై రెండు లక్షలు. అంటే తొమ్మిది వేలు ఇంటూ ముప్పై రెండు లక్షలు ఎంత అవుతుంది? అరవై లక్షలు. అంటే ఇరవై ఏడు కోట్ల అరవై లక్షల రూపాయలు మనం సమాజానికి ఇచ్చినట్టు. అర్థమవుతుందా? మనకు తెలియకుండానే మనం సమాజానికి ఎంత ఇస్తున్నాము? ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇస్తున్నాం మన మండలం తరఫున. అంటే ఇప్పుడు మీ ఇంటి దగ్గర మొక్క పెట్టిందనుకోండి, ఆ మీ ఆ మొక్క మీ ఒక్కళ్ళకే ఆక్సిజన్ ఇస్తుందా? ఒక్కళ్ళకే ఇస్తుందా? చుట్టుపక్కల అందరికి ఇస్తుందా? అంటే మీరు ఒక్కళ్ళే పీల్చుకుంటారు ఆక్సిజన్? ఇప్పుడు హాస్పిటల్లో పోయిననుకోండి, ఆక్సిజన్ మాస్క్ పెడతారు. అప్పుడు ఏం చేస్తారు? అది ఒక్కళ్ళే పీల్చుకుంటారు. ఆక్సిజన్ మాస్క్ పెడితే ఒక్కరు మాత్రమే పీల్చుకుంటారు, దానికి డబ్బులు కట్టి. మరి ఇది చెట్టుకు పెడుతున్నాం కాబట్టి అది పెద్దగా అయిన తర్వాత అందరికీ ఆక్సిజన్ ఇస్తుంది, ఫ్రీగా ఆక్సిజన్ దొరుకుతుంది, డబ్బులు పెట్టకుండా మనకు ఆక్సిజన్ దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎప్పుడు నాటుతారు మరి మొక్క? ఈ నెలాఖరు లోపల మీరు నాటాలా. ఈ నెలాఖరు అంటే ఇది ఏ నెల? సెప్టెంబర్ నెల. సెప్టెంబర్ ముప్పయో తారీఖు లోపల ఏ రోజు డేట్ చెప్తారో ఆ డేట్ నాడు. ఇవాళ ఎంత డేటు? ఇరవై. అంటే ఇంకో వారం రోజుల తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు నాడు అన్ని ఊర్లలో అందరూ కూడా చెట్లు పెట్టాల. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మనం డిసైడ్ చేసుకుందాం. ఒకటే రోజు అన్ని ఊర్లలో తొమ్మిది వేల మంది మొక్కలు నాటేసిండ్రు. అదేమన్నా కష్టమైన పనే? కానీ మొక్కలు నాటాలంటే ఒక నాలుగు పాయింట్స్ గుర్తుంచుకోవాలి. ఏంటిది పాయింట్స్? నాలుగు పాయింట్స్ అంటే మొక్కను ఎక్కడ నాటాలా, ప్లేస్, స్థలము. మరి స్థలము లేదు అంటారు చాలా మంది, మా ఇంటికాడ జాగలేదు సార్.